These days are named after 7 planets అని చెప్పి కారణం వాళ్ళు చెప్పరు. చక్కగా ఇదంతా కూడా తెలుగు భాషా సమితి వాళ్ళు 1965లో ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం చేశారు ధీటుగా ఎన్సైక్లోపీడియా బ్రిటానికాకి. అందులో 9వ వాల్యూంలో ఖగోళ శాస్త్రంలో మీకు ఇందులో చక్కగా చెప్పారు పంచాంగంలోని, అందులో వారాల పేర్లు ఎలా వచ్చాయో చెప్పారు. ఇదంతా కూడా మీరు చక్కగా విని, ఇది మీరు విని ఆనందించడమే కాకుండా పెద్దలైతే మీకు ఉపయోగపడుతుందని కాదు, మన పిల్లలకి తెలియచేయండి. మన భారతదేశంలో ఉండే సంప్రదాయాలు వెనకాతన ఉండే రహస్యాలు జ్ఞానం అని చెప్తే మన పిల్లలు వాళ్ళు సక్రమంగా మంచి ప్రవర్తనతో ఉంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.